ఈరోజు మనం మన దేశంలో ఉన్న యువత గురించి మాట్లాడుకుందాం. చాలా మటుకు ఆత్మాభిమానం చచ్చిన సన్నాసులే ఉన్నారు. ఎందుకు ఇంత దారుణంగా మాట్లాడుతున్నానంటే, మన కళ్ళ ముందర కనిపించే ఎగ్జాంపుల్సే నేను ఇట్లా మాట్లాడడానికి కారణమవుతా ఉంది. మన దేశంలో యూత్లో మనుషుల్ని ఆరాధించే ఇది ఎక్కువైంది ఇప్పుడు. సినిమా హీరోలు, క్రికెటర్లు, పొలిటీషియన్లు వీళ్ళంటే పడి చచ్చిపోతారు. వాళ్ళని దేవుళ్ళ స్థాయికి తీసుకుపోతారు. వాళ్ళని చూడడం కోసము తొక్కిసలాట్లో చచ్చిపోతూ ఉంటారు. రీసెంట్గా టీ ట్వంటీ వరల్డ్ కప్లో బెంగళూరులో జరిగిన స్టాంపేడ్ కావచ్చు, రీసెంట్గా కరూర్లో జరిగిన తొక్కిసలాట కావచ్చు. మీరు అనొచ్చు the disaster management యొక్క ప్రాబ్లం కదా అని. డిజాస్టర్ మేనేజ్మెంట్ ప్రాబ్లం ఉన్నప్పటికీ ప్రజల్లో వెర్రి ఉంటే, ప్రజల్లో ఇంత వెర్రి ఉంటే ఎవరు కూడా ఇట్లాంటి డిజాస్టర్స్ని ఆపలేరు. సరే, ఇదంతా కాదు, పైన ఉన్న ఉచ్చబాటిల గురించి చెప్పురా అంటే, అవును, ఇప్పుడు మన దగ్గర ఉన్న ఇప్పుడు మన దేశంలో ఉన్న చాలా మటుకు సెలబ్రిటీలు వాళ్ళ ఉచ్చని ఒక ఫ్యాన్సీ బాటల్లో పెట్టి అమ్మినా సరే పోటీ పడి మరీ లక్షల్లో ఖర్చు పెట్టి వేలంపాట్లో కొనే బ్యాచ్ ఉన్నారు. ఈ మధ్య టీఎఫ్ఐ బానిస అనేది చాలా క్యాజువల్ సింపుల్ వర్డ్ అయిపోయింది. అంటే ఏదో ఒక దానికి బానిసలుగా ఉండడానికి ఇష్టపడే దాన్ని కూడా ప్యాషన్గా ఏదో ఇదిగా చెప్పుకునే పరిస్థితి వచ్చింది మనకి. మన దేశం అడ్వాన్స్ అయిపోతుంది, జీడిపిలు పెరుగుతూ ఉన్నాయి, అట్లా అయిపోతుంది, ఇట్లా అయిపోతుంది అని ఇట్లా న్యూస్లలో చెప్పుకోవడానికి సరిపోతుంది తప్పితే, రీసెంట్గా ఒక ఊర్లో తన భర్త చనిపోతే తన భర్త శవాన్ని ఖననం చేసుకోవడానికి ఆ ఊర్లో ఉన్న ఏ ఒక్కరు కూడా, ఏ ఒక్క ఏ ఒక్క కులాల వాళ్ళు కూడా వాళ్ళ శ్మశాన వాటికల్లో ఖననం చేసుకోవడానికి అవకాశం లేదు. ఎందుకంటే వాళ్ళు తక్కువ జాతి వాళ్ళని. ఇది ఏ రకమైన అభివృద్ధి? మనుషుల్ని దేవుళ్ళు చేసి చూసే మనస్తత్వం ఎక్కడైతే ఉంటుందో అక్కడనే అసమానతలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. వ్యక్తి పూజ అనేది most dangerous thing in any society. ఎందుకంటే ఒక్కసారి వ్యక్తిని ఆరాధించడం మొదలు పెడితే ఆ వ్యక్తి దేవుడు అయిపోతాడు, నెత్తి మీద ఎక్కి డ్యాన్స్ చేస్తాడు, మన ప్రాణాలకి విలువే లేకుండా చూస్తాడు తన అధికారంతో. దేశం అభివృద్ధి చెందాలో లేదో నాకు తెలియదు, కానీ ప్రతి ఒక్కరిలో వాళ్ళ పట్ల వాళ్ళకు ప్రేమ, ఆత్మాభిమానం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అట్లాంటివి జరిగినప్పుడే ఈ పిచ్చి పైత్యం ఇలాంటివి తగ్గిపోతాయనేది నా ఆలోచన. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. Thank you.